Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. పొట్టి శ్రీరాములు వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ జన్మదిన వేడుకలు podili పట్టణంలో ఘనంగా జరిగాయి. పట్టణంలోని రథం రోడ్లోని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్ నివాసంలో ఆయన ఏర్పాటు చేసిన కేకును కోసి కార్యకర్తలకు పంచిపెట్టారు. అనంతరం కార్మికులకు చీరా జాకెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాటూరు వెంకటనారాయణ బాబు, ఎర్రంరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, ఎండి గౌస్, సోమంతపూడి నాగేశ్వరరావు, షేక్ జిలానీ, పొల్లా నరసింహయాదవ్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేసినటువంటి దామచర్ల జనార్దన్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ప్రకాశం జిల్లా యావత్తు ఆయన జన్మదిన వేడుకలు నిర్వహించుకుంటున్నారు. దానిలో భాగంగా పొదిల్లో మా నివాసంలో దామచర్ల జనార్దన్ గారి జన్మదిన వేడుకలు నడుపుకుంటూ ఉన్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే అభిమానులకు, ఆర్యవైశ్య సోదరి సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషకరమైన విషయం, ఒక మంచి మచ్చలేని మహనీయుడు దామచర్ల జనార్దన్ గారు వారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. వారు నాలుగు సార్లు జిల్లా అధ్యక్షులుగా ఎంపిక కాబడ్డారు, ఎన్నో సేవలు చేశాడు. ఒక ప్రకా ప్రకాశం జిల్లాలోని ఒంగోలు పట్టణాన్ని చాలా సుందరంగా తీర్చిదిద్దేటువంటి ఘనత చంద్రబాబు మన జన దామచర్ల జనార్దన్ గారిది. వారు ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రజల మన్నలు పొందుతూనే ఉంటారు. వారు అధ్యక్ష గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు అయినప్పటికీ కూడా నిర్లక్ష్యం చేసి ఒంగోలు పట్టణాన్ని నిర్వీర్యం చేసినటువంటి విధానం అందరికీ తెలిసిన విషయమే. వారు చేసిన పనులు చాలా అద్వితీయమైన విషయం అని తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరి హృదయాల్లో కూడా తన తాతగారైనటువంటి దామచర్ల ఆంజనేయులు గారికి మించిన వారు తాతకు మించిన మనవడిగా పేరు తెచ్చుకొని అలా అలాగే పొలిటికల్ రంగంలో అలా సేవా దృక్పథంలో కూడా మంచి విలువ తెచ్చుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఈ రోజున మంత్రివర్గ విస్తరణ జరగటం అంటూ జరిగితే దామచర్ల జనార్దన్ గారికి మంత్రి మంత్రి ఖచ్చితంగా రావాలని మరి మనసారా